కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలోను అలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో. నాలో ఏవో నవరస భావన మెల్లన వీణ మ్రోగింది, నాలో ఏవో నవభావన మెల్లన వీణ మ్రోగింది. అనురాగాలే ఆలాపనగా మనసున కోయిల కూసే, నా మనసున కోయిల కూసే. కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో, కన్నులన్న కలలే ఆయే, మనసే ప్రేమ మందిరమాయే, కలవరమాయే మదిలో నా మదిలో నా మదిలో.